హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈ రోజు వీడియో ఏంటంటే అండి, చూసారా మా మిద్దె తోటలో జినియా మనకి ఎంత బాగా పూస్తున్నాయి చూడండి. జినియా ఫ్లవర్స్ అన్ని కలర్స్ అండి, అన్ని ఫోర్ కలర్స్ ఉన్నాయండి చూడండి. White, yellow, violet, white white అన్నమాట. ఫోర్ త్రీ కలర్స్ ఎంత బాగున్నాయి చూసారా. ఇవ్వండి, ఈ మిద్దె తోటకి అందమండి ఈ ఫ్లవర్స్. కానీ పూసిన చాలా రోజుల వరకు వాడిపోవట్లేదు చూసారా. ఇది పది రోజులు ఎంత అయింది పల్లి, అయినా అలాగే ఉంది చూసారా ఎన్ని ఫ్లవర్స్. ఇంకా ఇవి కూడా ఇప్పుడు విడుస్తున్నాయి పత్తి మందారం. ఇవి చూసారా, ఇవండి కాస్మోస్, ఇవి బాగానే పూస్తున్నాయి. పేపర్ ఫ్లవర్స్ చూసారా, ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి పింక్ పేపర్ ఫ్లవర్స్. ఇదిగోండి ఈ బయట డిసెంబర్లు, ఇప్పుడు డిసెంబర్లో సీజన్ కదండి, వైలెట్ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి ఇదిగోండి. అందుకే ఇక్కడ తెచ్చిపెట్టాను ఎదరికి, ఆ ఎండ తగులుతుందని. ఇలాగా ఫ్లవర్స్ బాగా పూయాలంటే ఇవాళ నేను మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ పోస్తున్నానండి పూల మొక్కలకి. అది ఏమేమి కలుపుతానో చెప్తాను, వీడియోలోకి వెళ్దాం రండి. ఇదండి బియ్యం కడిగిన వాటర్లో ఉల్లిపాయ తొక్కలు, అలాగే బంగాళాదుంప తొక్కలు, అరటిపండు తొక్కలు, టీ పొడి, కాఫీ పొడి అన్నీ వేసానండి. ఇలాగా ఒక నాలుగు రోజులు ఊరబెట్టాను. అలాగే ఇది బీట్రూట్ చూసారా, ఇదిగోండి ఎంత కలర్ ఉందో. పూల మొక్కలు బాగా పనిచేస్తాయండి బీట్రూట్ కూడాను, ఒరిజినల్ కలర్ వస్తాయి అన్నమాట ఫ్లవర్స్. చూసారా బీట్రూట్. ఇవన్నీ కలిపి ఇప్పుడు పూల మొక్కలకి ఇస్తానండి. ఇవి కొంచెం ఇలా కలుపుకోవాలండి, దీంట్లో ఉన్నదంతా దిగాలి కదా. బనానా తొక్కలుది, ఉల్లిపాయ తొక్కలుది, బంగాళదుంప తొక్కలుది అన్నీ కింద దీంట్లోకి దిగాలంటే ఇలా మిక్స్ చేయాలండి. ఇలా చేస్తే మనకి అందులోకి అంతా దిగుతుంది అనమాట. కాస్త కాస్త దిగితే మనకి బాగా బలం ఉంటుంది. లేదా తొక్కల్లో అలా ఉండిపోద్దండి. ఇలా కలపడం బాగా నానింది కదా నాలుగు రోజులు, అందువల్ల ఇలా కలుపుకుంటే మెత్తగా అయిపోయినాయి కదా. చూసారా ఎంత బాగా ఊరినాయో, మెత్తగా అయిపోయినాయి ఉల్లిపాయ తొక్కలు, అరటిపండు తొక్కలు, బంగాళదుంప తొక్కలు. చాలా బాగా పనిచేస్తుందండి లిక్విడ్ ఫర్టిలైజర్ మాత్రం ఫ్లవర్స్ మొక్కలకి. నేను ఇలా ఇది ఇస్తున్నాను పదిహేను రోజులు ఒకసారి ఇవ్వడం వల్ల బాగా పూస్తున్నాయండి ఫ్లవర్స్. మందారాలు, గులాబీలు, అలా జినియా, పేపర్ ఫ్లవర్స్ అన్నీను.
అన్ని మొక్కలకి వచ్చండి. అడీనియంకి ఇలా కలిపాం కదండి. ఇప్పుడు ఈ వాటర్లో పోస్తున్నాం. చూసారా ఎంత బాగా ఊరిందో, పర్మనెంట్ అయింది చూసారా, పర్మనెంటేషన్ అయింది. ఇది ఇలాగా మనకి ఇది కూడా మొక్కలకి కప్పేయచ్చండి. మట్టిలో ఉల్లిపాయ తొక్కలు, అరటిపండు తొక్కలు ఇవి కూడా పడేయక్కర్లేదు. మనకి ఇందులో కూడా ఇంకా ఉంటది పోషకాలు. ఇది ఉందండి. ఇది మళ్ళీ మన మొక్కలకి, పళ్ళ మొక్కలకి దేనికన్నా ఎక్కువ ప్లేస్ ఉన్న పెద్ద కుండీలకి మట్టి తీసి కప్పేయచ్చండి. అలాగే ఇప్పుడు బీట్రూట్ ఇది కూడా చూసారా బాగా నానింది. ఇలా కలిపితే మెత్తగా అయిపోతుంది చూసారా. ఇదిగోండి, ఇదైతే వారం అయిందండి వాటర్లో నానబెట్టి, వారం రోజుల నుండి అలాగుంది. దానివల్ల మెత్తగా అయిపోయింది మొక్కలు కూడా చూసారా, కలిగిపోతున్నాయి. ఇవి కూడా ఒరిజినల్ కలర్లు వస్తాయండి ఫ్లవర్స్. ఒక్కోటి తెల్లగా పాలిపోయినట్టు వస్తాయి కదా ఫ్లవర్స్, అలా రాకుండా ఇది పోయడం వల్ల ఒరిజినల్ కలరు వస్తాయి అన్నమాట. ఫ్లవర్స్ బాగా పూస్తాయండి. దీంట్లో కూడా అన్ని పోషకాలు ఉంటాయి. ఇది ఇంకా కలిసిపోయింది కాబట్టి కోసేయచ్చండి, వడకట్టక్కర్లేదు. చూడండి ఎంత బాగా తయారైందో, ఎంత బాగా తయారైంది చూడండి. ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తే మనకి మొక్కలకి ఇందులో వేసేస్తానండి. ఇందులో పోసుకొని వెళ్తాను, పెద్ద బకెట్ కదా. ఈ పొడి కాఫీ పొడి వేసాం కదా, కొంచెం బెల్లం కూడా వేసానండి. దానివల్ల మనకి బాగా పోషకాలు ఎక్కువ అయ్యి బాగా ఫ్లవర్స్ వస్తాయి. బెల్లం వేసుకుంటే ఇవన్నీ తొక్కలు వేసాం కదండి, బెల్లం వేస్తే బాగా ఫెర్మెంటేషన్ అవుతుంది. వాటర్లోనే కలిపాం కదండి, సగం వాటరు సగం ఇది ఊరబెట్టిన వాటర్ అండి. పది లీటర్లు అయింది మొత్తం. చూసారా ఎంత బాగా మగ్గిందో. ఇలాగ పది రో పదిహేను రోజులకు ఒకసారి ఇచ్చండి. నెలకు రెండు సార్లు ఫ్లవర్స్ మనకు వద్దన్న పూస్తాయండి, బాగా పూస్తాయి. ఇప్పుడు ఫ్లవర్స్ మొక్కలు పోస్తానండి.
ఇప్పుడు డిసెంబర్ సీజన్ కదండి, వచ్చే నెల డిసెంబర్లో పూస్తాయి. ఇలాంటప్పుడు ఇలాంటి పోషకాలు ఉన్న లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తే మనకు బాగా పూస్తాయి పూలు. గులాబీలు, ఇది వైట్ డిసెంబర్ చూసారా పూస్తుంది. ఎక్కువ పోయకూడదండి, మళ్ళీ కిందకి వేస్ట్గా వెళ్ళిపోతాయి. మనకి ఎక్కువ అన్ని పోషకాలు ఉన్న లిక్విడ్ ఫర్టిలైజర్ కదా, వేస్ట్గా పోగొట్టుకోకూడదు. కింద కారిపోతే వేస్ట్ కదా. అన్ని పూల మొక్కలండి ఒకే దిక్కున. ఇంకా పసుపు తీసాక ఇక్కడ తెచ్చేస్తానండి మందారాలు కూడా ఒకే దిక్కున ఉంటాయి ఫ్లవర్స్ మొక్కలన్నీ. ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు అక్కడికక్కడికి వెళ్ళకుండా ఒకే దిక్కున ఉంటాయి. ఎదురుగా కూడా అందంగా ఉంటాయండి ఫ్లవర్స్ మొక్కలు. మళ్ళీ తెస్తానండి, అయిపోయింది. ఆ బకెట్తో తెచ్చేస్తాను. బంతి మొక్కలు కూడా ఇప్పుడు మొగ్గలు వస్తున్నాయండి. డిసెంబర్ కూడా. ఇది వైలెట్ అండి. జినియా మాత్రం బాగా పూస్తున్నాయండి. అది నారు బంతి మొక్కలు కూడా పోస్తాను. ఇప్పుడు పోస్తండి బంతి మొక్కలు, మనకి బాగా మొగ్గలు వస్తాయి. మొగ్గలు వచ్చే టైం కదా. ఇప్పుడు అడిగినాక పోస్తానండి. అడిగినాక కూడా బాగా పూస్తున్నాయి చూడండి. అడే పోటు ఉందండి. ఇప్పుడు చామంతులకి కనకాంబరాలు పోతానండి. ఇప్పుడు మొగ్గలు వచ్చే టైం కదా, చామంతులు కూడా మొగ్గలు వస్తున్నాయి. ఇలాంటి ఫర్టిలైజర్ పోతండి. కొన్ని కొన్ని పోస్తే చాలండి, చిన్నగానే ఉన్నాయి.
పూల మొక్కలు అన్నిటికీ పోసేసుకుంటండి. మనకి అన్ని పోషకాలు ఉంటాయండి దీంట్లో. టీ పొడి, కాఫీ పొడి, అలాగే బంగాళదుంప, ఉల్లిపాయ అన్నిట్లో అన్ని పోషకాలు కలుస్తాయి అన్నమాట. రెండు మొగ్గలు వస్తున్నాయి ఇప్పుడు చామంతులు, కొత్తవి అన్నమాట. కొన్ని నారు అదే కొమ్మలు పెట్టాయండి, కొన్ని ఆన్లైన్లో బుక్ చేశానండి. మరి పూస్తే కానీ తెలియదు ఏ కలరు. ఆన్లైన్లో మాత్రం పది కలర్స్ అని బుక్ చేసుకున్నాం, మరి పూస్తే కానీ తెలీదు. అన్ని మొక్కలు దిక్కునేసుకుంటండి. ఇలా లైన్గా పోసుకొని వెళ్ళిపోవచ్చు. అక్కడ ఒకటి అక్కడ ఒకటి వేస్తే మనం తిరిగి తిరిగి పోయాలంటే కష్టం అండి. ఇప్పుడు మందారాలు పోస్తానండి. చాలు కదా, కొన్ని వాటర్ పడతానండి మందారాలకి చాలు. దీంట్లో ఇంకా ఉంది, దీంట్లో పట్టి పోస్తా. ఇంకా వాటర్ కలపచ్చు కానీ ఇంకా నిండిపోయిందని కలపలేదు. పది లీటర్లు. పూల మొక్కలు ఎక్కువ ఉన్నాయి కదండి. ఇదిగోండి వాడు కట్టేసుకొని దీంట్లో ఇంకా దిగుతుంది అన్నమాట. కొన్ని కొన్ని ఇస్తానండి మందారాలకి. అన్ని పోషకాలు అంతాయి అన్నమాట. అన్నిటికీ సరిపోయినాయండి పూల మొక్కలకి.
చూసారు కదండి ఈరోజు వీడియో. పూల మొక్కలకి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్, అన్ని పోషకాలు ఉన్న లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చాను. బాగా ఫ్లవర్స్ వస్తాయండి ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల, లిక్విడ్ ఫర్టిలైజర్. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.